Hi everyone, welcome to my channel ismartsunithavlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మొన్న బ్లౌజులు అయితే కుట్టేసి ఇచ్చేసాను. మళ్ళీ గిరాకీ వచ్చాయని చెప్పాను కదా, సో వాటిని అయితే చూపిస్తాను. సో అవి కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుకు అయితే వస్తాను. సో అర్జెంట్ బ్లౌజులు అయితే 3 ఉన్నాయి. ఆ 3 బ్లౌజులు కాకుండా 2 ఫ్రాక్స్ ఉన్నాయి చిన్నపిల్లలవి. అయితే ఫస్ట్ వచ్చేసి ఈ అర్జెంట్ ఉన్న 2 బ్లౌజులు అయితే చూసేద్దాం. ఇవన్నమాట. ఇదిగోండి, ఇది ఈ శారీలో ఉంది, ఇది ఈ శారీలో ఉంది ఒక బ్లౌజు, ఈ శారీలో ఉంది ఒక బ్లౌజ్. ఇంకా బ్లౌజ్ కట్ చేయలేదు ఈ రెండు. అలాగే ఈ శారీతోనైతే చిన్నపిల్లలకి 2 ఫ్రాక్స్ కుట్టాలన్నమాట. సో ఇలా ఉంది శారీ వచ్చేసి. ఇది ఈ శారీతోనే 2 ఫ్రాక్స్. అలాగే ఒక నైటీస్ కూడా ఉన్నాయి 3, డబుల్ స్టిచ్ వేసేవి. అలాగే ఇది చిన్నపిల్లలది, సో దీనికి హ్యాండ్స్ వేయాలి ఇది. అలాగే ఇవి 1 2 3 3 నైటీలు ఉన్నాయి, డబల్ స్టిచ్ వేసేయాలి ఇవి. అండ్ అలాగే సో ఇది అర్జెంట్, ఇది రేపటి వరకు ఇచ్చేయాలి బ్లౌజ్ వచ్చేసి. సో వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ ఉందంట, సో బ్లౌజ్ కుట్టాలి. ఆ బ్లౌజ్ అయితే వర్క్ వచ్చింది, ఇలా వచ్చింది వర్క్. హ్యాండ్స్కి ఇలా వచ్చింది, నెక్కి ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. సో ఇవన్నీ నేను కుట్టబోయేటివి. ఇవన్నీ కుట్టిన తర్వాత చూపిస్తాను. అన్నీ కుట్టిన తర్వాత చూపించడానికి అర్జెంట్ ఉన్నాయి, వాళ్ళు కుట్టినప్పుడు తీసుకెళ్తారు. సో కుట్టిన తర్వాత చూపిస్తాను. వీటి లుక్ ఎలా ఉందో చూసేయండి.